నెల్లూరు జిల్లాలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అత్యంత ప్రాధాన్యతనిచ్చే మహిళలకి అవమానం జరిగిందంటూ నిన్న ప్రెస్ మీట్ నిర్వహించారు. అసలు ఏ అవమానం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఇంతకాలం ఎందుకు వీళ్ళు కామ్గా ఉన్నారు, వాళ్ళ మాటలను తెలుసుకుందాం. షేక్ ఆలియా గారు మనతో ఉన్నారు.
ఒక నాయకుడు బర్త్డే ఫంక్షన్లో కొంతమంది మేము నాయకులం అని చెప్పుకునే కొంతమంది కూర్చొని తప్పతాగి నన్ను, కోలా విజయలక్ష్మి మేడంని, అదేవిధంగా నాగరత్నం మేడంని, నేను వచ్చి జిల్లా కార్యదర్శి, వాళ్ళిద్దరు వచ్చి స్టేట్ రీజనల్ కోఆర్డినేటర్స్, ముగ్గురిని కలిపి తాగిన మైకంలో ఎలా పడితే అలా మాట్లాడారు. ఈ విషయం మా దాకా వచ్చింది. మా దాకా వచ్చిన తర్వాత మేము వేములపాటి అజయ్ సార్కి కూర్చోబెట్టి మాట్లాడండి, మాకు సారీ చెప్పించండి అని చెప్పి మేము తెలియజేయడం జరిగింది. కానీ సార్ నేను మాట్లాడతాను అని చెప్పారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఇప్పటికీ ఇప్పటికీ దాని మీద ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. కాబట్టి మేము నిన్న మాట్లాడేటప్పుడు ఈ ప్రస్తావన కూడా మేము చెప్పాల్సి వచ్చింది.